ఈ యుగమంతా కూడా సోషల్ మీడియా గురించే. మీ ఫోన్ తీసుకుని ఏదైనా ప్లాట్ఫామ్కి వెళ్ళండి, మీకు కంటెంట్ వెల్లువలా వస్తుంది. ప్రతి స్క్రోల్తో ఒక కొత్త వీడియో కనిపిస్తుంది. ప్రతిరోజు ఆన్లైన్లో ఉండేవారికి వారి రోజు వారి ఫీడ్ ఒక కదిలే సినిమా లాంటిది. కొన్నిసార్లు ఒక ప్రత్యేకమైన ట్రిక్, మరికొన్నిసార్లు నిర్లక్ష్యపు స్టంట్, ఇంకొన్నిసార్లు అర్ధరహిత పోరాటం, మరికొన్నిసార్లు ఆసక్తికరమైన డ్రామా ఉంటుంది. కొందరు తమ ప్రతిభను ప్రదర్శిస్తారు, కొందరు డాన్స్తో ఆకట్టుకుంటారు, మరికొందరు తమ ఫన్నీ విన్యాసాలతో ప్రజలను నవ్వించడానికి ప్రయత్నిస్తారు. అందుకే వైరల్ వీడియోలు అంతులేనివిగా అనిపిస్తాయి. ఈ క్రమంలోనే తాజాగా ఒక వీడియో హల్చల్ చేస్తూ ఉంది. ప్రజలు దానిని తమ స్నేహితులకు పంపుతూ ఉన్నారు, వారి స్టేటస్ లో పోస్ట్ చేస్తూ ఉన్నారు, ఎక్కువగా ఇతరులకు షేర్ చేస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఇంతమంది దృష్టిని ఆకర్షించిన వీడియో ఏంటి? ఈ ప్రశ్న ప్రజల మనసుల్లో తిరుగుతూ ఉంది. ఈ వీడియో సరళమైంది అయినప్పటికీ కూడా వింతగా ఉంది. బహుశా ఇదే ప్రజల ఉత్సుకతను రేకెత్తించిందేమో. ఈ వీడియోలో ఒక వ్యక్తి రోడ్డు మధ్యలో కూర్చుని కనిపించాడు. సాధారణంగా రోడ్డుపై జనం వేగంగా వెళ్తారు, ఎవరూ ఆపడానికి ఇష్టపడరు. కానీ ఈ వ్యక్తి మాత్రం రోడ్డును తన లివింగ్ రూమ్ గా మార్చేశాడు. అతను బహిరంగ మైదానంలో సరదా సమయం గడుపుతున్నట్లుగా హాయిగా కూర్చుని ఉండిపోయాడు. అతని ముందు ఒక ప్లాస్టిక్ బాటిల్, సమీపంలో ఒక గ్లాస్, అగ్గిపుల్లలు కనిపించాయి. ఒక చిన్న బీడీ ప్యాకెట్ కూడా కనిపించింది. అంతేకాదు, దీంతో పాటు ఒక చిన్న మద్యం బాటిల్ కూడా ఉంచుకున్నాడు. ఇది రోడ్డు పక్కన తన సొంత చిన్న పార్టీని నిర్వహించుకున్నట్లుగా సూచిస్తూ ఉంది. ఈ వీడియో చూస్తూ ఉంటే అతను ఇప్పటికే మద్యం సేవించాడని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అతని ముఖ కవలికలు, నెమ్మదిగా నడక అతను తాగి ఉన్నాడని సూచిస్తూ ఉన్నాయి. తాగిన వ్యక్తులు తరచుగా అర్థం చేసుకోలేని ప్రవర్తనలో ఉంటారు. చాచా రోడ్డును కూర్చోవడానికి స్థలంగా ఉపయోగించడం దీనికి ప్రధాన ఉదాహరణ. ద్విచక్ర వాహనాలు, నాలుగు చక్ర వాహనాలు నిరంతరం రోడ్డుపై ప్రయాణిస్తూనే ఉన్నాయి. ఎవరైనా అతన్ని ఆపి వదిలివేస్తారని అనుకోవడం ఉత్సాహం కలిగిస్తూ ఉంది. కానీ ఎవరూ ధైర్యం కూడగట్టుకోలేదు. బహుశా అతను తాగిన కారణంగా గొడవకు దిగుతాడేమో, రాద్ధాంతం సృష్టిస్తాడేమోనని జనం భయపడి ఉండొచ్చు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది.